బలోపేతానికి కృషి చేసేటటువంటి లక్ష్యంతో ఈరోజు రామచంద్రరావు గారు ముందుకు పోతా ఉన్నారు. వారు అధ్యక్షులైన వెంబడే జిల్లా పర్యటనలు ప్రారంభించిండ్రు. సూర్యాపేట పోయిండ్రు, మెదక్ పోయిండ్రు, తర్వాత మన మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లాలో నిన్నటి నుంచి పర్యటిస్తూ ఉన్నారు. ఇవాళ సాయంత్రంతో జిల్లా పర్యటన మొత్తం ఉమ్మడి జిల్లా పర్యటన పూర్తవుతుంది. ఆ తర్వాత మళ్ళీ ఖమ్మం ఇతర జిల్లాలు, వరంగల్ ఇతర జిల్లాలు ఉన్నాయి. వారి పర్యటనలో ఒక్కొక్క జిల్లాలో కంప్లీట్గా అన్ని జిల్లాల్లో పర్యటించి రాష్ట్రంలో స్థానిక సంస్థల్లో భారతీయ జనతా పార్టీని ఏ విధంగా మనం అధికారంలోకి తెచ్చుకోవాలి, ఎందుకు మనం అధికారంలో తెచ్చుకోవాలి, ఈ స్థానిక సంస్థల బలోపేతం మనం కార్యకర్త, ప్రతి ఒక్క కార్యకర్త ప్రజల మధ్యలో ఉండి ప్రతి గ్రామీణ స్థాయిలో బూత్ స్థాయి ఉన్నటువంటి కార్యకర్తలు, ఆ గ్రామంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ యొక్క అభిమానులు, శ్రేయోభిలాషులు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క స్థానిక సంస్థల ఎన్నికలకు ముందు మరి ఇంటింటికి, ప్రతి ఒక్క ఇంటింటికి గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలను ప్రతి ఇంటింటికి వెళ్ళి కలుసుకొని కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి పథకాలపైన వారికి అందరికీ కూడా మరోసారి గుర్తు చేస్తూ, ఎప్పటికప్పుడు మనం గుర్తు చేస్తూనే ఈరోజు నరేంద్ర మోదీ గారి గురించి తెలియనటువంటి కుటుంబం ఏదీ లేదు. గతంలో అనేటోళ్ళు కేంద్రంలో ఎవరున్నారో గ్రామాల వాళ్ళకి తెలియదని, ఈరోజు నరేంద్ర మోదీ గారి గురించి తెలియని ఇల్లు లేదు. దేశమంతా కరోనా వచ్చినప్పటి నుంచి దేశ ప్రజలకు కరోనా వచ్చినప్పుడు వాళ్ళ ప్రాణాలు కాపాడడానికి నరేంద్ర మోదీ గారు ఎంబడే వ్యాక్సిన్ తయారు చేయించడానికి పెద్ద ఎత్తున శాస్త్రవేత్తలను ప్రోత్సహించి మన దేశంలోనే కరోనా వ్యాక్సిన్ తయారు చేయించి మన దేశ ప్రజలకందరికీ కూడా ఉచితంగా కరోనా టీకాలు వేయించి మన ప్రజల యొక్క ప్రాణాలు కాపాడినటువంటి నాయకుడు మన దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు. ఆనాటి నుంచి ఈనాటి వరకు, కరోనా వచ్చినప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా గరీబ్ కళ్యాణ్ యోజన అనేటటువంటి పథకం కింద పేదవాళ్ళకందరికీ కూడా ప్రతి నెల 5 కిలోల బియ్యాన్ని, రేషన్ బియ్యాన్ని ప్రతి కుటుంబానికి కూడా ఒక్కొక్కరికి 5 కిలోల చొప్పున మన ఉచిత బియ్యాన్ని అందిస్తున్నటువంటి విషయాన్ని కూడా పేద ప్రజలకు మనం ఇంటింటికి వెళ్ళి గుర్తు చేయాలని చెప్పి సందర్భాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా రైతులకి కిసాన్ సమ్మాన్ నిధి కింద ఎలాంటి హామీ ఇవ్వలేదు. ప్రధాని నరేంద్ర మోదీ గారు నేను వస్తే రైతులకు నేను కిసాన్ సమ్మాన్ నిధి ఇస్తానని మాట చెప్పి ఎన్నిక కాలేదు. అయినప్పటికీ కూడా రైతులు కష్టాల్లో ఉన్నారు. రైతులకంతా కూడా ఆదుకోవాలి. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఇవాళ ప్రతి ఒక్క రైతుకి 6,000 రూపాయలు, 2,000, 2,000, 2,000 టెన్షన్గా వాళ్ళ అకౌంట్లలో పడుతున్నాయంటే మరి నరేంద్ర మోదీ గారిని ఏ రైతు కూడా మర్చిపోకూడదనే విషయాన్ని ప్రతి ఇంటికెళ్ళి చెప్పాల్సిన బాధ్యత ప్రతి కార్యకర్త పైన ఉందని చెప్పి సందర్భం తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇవాళ రైతులకు పెద్ద ఎత్తున ఈరోజు బజార్లో, మార్కెట్లో ఎరువుల ధరలు పెరిగినాయి, వాళ్లకు పెట్టుబడి పెరుగుతుంది.
వారి పెట్టుబడి పెరిగితే వాళ్ళకి ఆదాయం తగ్గుతుంది. కాబట్టి వాళ్ళకి ఆదాయం తగ్గకుండా వాళ్ళ పెట్టుబడి తగ్గి ఆదాయం పెంచాలనేటువంటి లక్ష్యంతో రైతులకంతా ఎరువుల ధరలు సబ్సిడీకి అందిస్తూ మార్కెట్లో 2800 ఉన్నటువంటి యూరియాని, 700 చిల్లర ఉన్నటువంటి యూరియాని 280 రూపాయల, 60 రూపాయలకి, 68 రూపాయలకి అందిస్తూ, అంటే 270 రూపాయలు, 300 రూపాయల లోపలనే ఒక యూరియా సంచి రైతులు కొంటున్నారు. ఇవాళ ప్రతి ఒక్క ఎరువుల షాపుల ముందు మీకు పెద్ద ఎత్తున ఇంతకుముందు తెలవకపోయి ప్రతి రైతు ఇప్పుడు చూస్తున్నాడు, బోర్డు పెట్టి ఉంటది, ఏ ఎరువు అసలు ధర ఎంత, మీరు కొనాల్సిన ధర ఎంత, అంటే ఒక్కొక్క బస్తాకు కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి సబ్సిడీ ఎంత అనేది ప్రతి ఒక్క ఎరువుకు డిఏపి కానీ, యూరియా కానీ, ఎన్పికే కానీ, ప్రతి ఒక్క ఎరువుకు కూడా అమ్మోనియా కానీ ప్రతి ఒక్క ఎరువుకు ఎరువుల షాపుల ముందర ఉంటే, లేకుంటే మన కార్యకర్తలు బయట పెట్టాలి ఎరువుల ధరలు కేంద్రం ఇచ్చేటటువంటి విధంగా అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా కోరడానికి మనకు హక్కు ఉందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు రైతులకు ఒక్కొక్క ఎకరా చూసుకుంటే యూరియా మీద కానీ, డిఏపి మీద కానీ, రైతు కిసాన్ సమ్మాన్ నిధి కింద ఇస్తున్న 6,000 కనుక లెక్కేసుకుంటే ఒక రైతుకు ఒక ఎకరాకు సంవత్సరానికి దాదాపు 21,000 రూపాయల సబ్సిడీ నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం అందిస్తా ఉన్నది. ఈ విషయాన్ని కూడా ప్రతి రైతుకు మనం వెళ్ళి ఎక్కడ ఉంటారు ప్రతి ఇంటికి వెళ్ళి తెలపాల్సినటువంటి అవసరం ఉన్నది. అదేవిధంగా ఈరోజు గిట్టుబాటు ధర, ధాన్యానికి గిట్టుబాటు ధర, ఒకప్పుడు వరి ఎంత పండిస్తుంటే ఇవాళ వరి ఎంత పండుతుంది ఒక్కసారి మనం ఆలోచన చేస్తే ఆ రోజు 1300 రూపాయలు బస్తా ఉంటే 2400 రూపాయలు బస్తా ఎంఎస్పీ రేటును నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి అయినాక 11 ఏళ్లలో 1000 రూపాయల పైన పెరిగినటువంటి ఎంఎస్పీని కూడా ప్రతి రైతుకు మనం తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. అలా రైతులు ఎంత పంట పండిస్తే అంత ధాన్యాన్ని ఈరోజు కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం కొంటుంది. ప్రతి ఒక్క గింజ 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 ప్రతి గింజని కూడా కేంద్ర ప్రభుత్వం ఇలా ఖరీదు చేస్తుంది. ప్రతి పైసా సుత్లీ దగ్గర నుంచి హమాలీ దగ్గర నుంచి ప్రతి పైసా కూడా ఈరోజు ఎక్కడైతే కొనుగోలు కేంద్రాల్లో రైతులు తమ ధాన్యాన్ని అమ్ముకుంటున్నారో ప్రతి పైసా కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం నుంచి వస్తున్న విషయాన్ని ప్రతి రైతు కూడా మనం తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ పెద్ద ఎత్తున మనం నెట్టంపాడు కింద పంటలు పండించుకుంటున్నాం. ఇవాళ ప్రతి ఒక్క రైతు ఈరోజు బతుకు తెరువు కోసం ఒకప్పుడు ఎక్కడెక్కడో పోతుంది, బొంబాయికి అక్కడికి ఇక్కడికి. ఇవాళ ఎక్కడ కూడా బతుకు తెరువు పోయేటటువంటి పరిస్థితి లేదు. ప్రతి ఒక్కరు కూడా వారి వారి గ్రామాల్లో ఉన్న అర్ధ ఎకరా ఉన్నా, పావు ఎకరా ఉన్నా, ఎన్ని ఎకరాలు ఉన్నా ఇలా రైతులు వారి యొక్క పొలాల్లో పంటలు పండించుకుంటున్న విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గుర్తు చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ 11 సంవత్సరాల్లో నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం వచ్చిన నాటి నుంచి కేంద్ర ప్రభుత్వ పథకాల్లో పెద్ద ఎత్తున గ్రామాల్లో అభివృద్ధి కానీ, గ్రామాల్లో సీసీ రోడ్లు కానీ, గ్రామాల్లో వైకుంఠ ధామాలు కానీ, గ్రామాల్లో రైతు వేదికలు కానీ ఇవన్నీ నిర్మాణమైనాయి అంటే కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ఇచ్చిన నిధులతోనే విషయాన్ని ప్రతి ఒక్కరికి తెలియజేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈరోజు మహిళా సంఘాలకు పెద్ద ఎత్తున ముద్రా లోన్లు కానీ, తక్కువ వడ్డీకే రుణాలు కానీ, రైతులకు కూడా తక్కువ వడ్డీకే 3 లక్షల రూపాయలు ఇవాళ కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం అందిస్తా ఉన్నటువంటి విషయాన్ని ప్రతి ఒక్కరికి తెలపాల్సిన బాధ్యత మన ప్రతి కార్యకర్తకు. ఇంటింటికి వెళ్ళి రేపు ఓటు అడగాలంటే ఇగో ఇవన్నీ మేము చేస్తున్నాం, ఒకసారి మాకు అవకాశం ఇవ్వండి అని ప్రతి రైతులు, ప్రతి మహిళను, ప్రతి యువకుని, ప్రతి ఒక్కరిని కూడా అడిగి ఓటు వేయించుకున్నటువంటి బాధ్యత మన పైన ఉన్నదని చెప్పి, అడిగే అర్హత కూడా మనకు ఉన్నదని చెప్పి మీకు అంత తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మోదీ గారి నాయకత్వంలో చిన్న చిన్న బండ్ల పండ్లు అమ్ముకునేటోళ్ళు కానీ, బండ్ల మీద కూరగాయలు అమ్ముకునేటోళ్ళు కానీ, బండ్ల మీద రోడ్ల మీద వ్యాపారం చేసుకునేటోళ్ళు కానీ, వాళ్ళకు కూడా పెద్ద ఎత్తున చిరు వ్యాపారులకంతా కూడా ఇవాళ బ్యాంకుల ద్వారా లోన్లు ఇప్పించి ఈరోజు 50,000తో మొదలు పెడితే ఇవాళ 3 లక్షలు, 4 లక్షలు, 5 లక్షలు కూడా తీసుకుంటున్నటువంటి వాళ్ళు అనేక మంది చిరు వ్యాపారులు ఉన్నారని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. వారికి అందరూ కూడా ఒకసారి గుర్తు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ బ్యాంకు లోన్ల ద్వారా పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ప్రతి చిరు వ్యాపారి, చిన్న చిన్న వాళ్ళు కూడా ఏ వ్యాపారం పెట్టుకోవాలన్నా వాళ్లకు ప్రోత్సాహం అందించేటటువంటి విధంగా ఈరోజు పెద్ద ఎత్తున రుణాలు అందిస్తున్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు పెద్ద గ్రామాల్లో ఉన్నటువంటి యువకులు కానీ స్కిల్ డెవలప్మెంట్ కింద పెద్ద ఎత్తున ప్రోగ్రాంలు చేసుకొని స్కిల్ డెవలప్మెంట్ నేర్చుకుంటే వాళ్ళకు ఉపాధి కల్పించడానికి కూడా కేంద్ర ప్రభుత్వం అనేక పథకాలు పెట్టింది. ఆయుష్మాన్ భారత్ కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నా రాష్ట్ర ప్రభుత్వం దాన్ని ప్రజలకు చేరనివ్వడం లేదు. ఆయుష్మాన్ భారత్ రిజిస్ట్రేషన్లో రాష్ట్ర ప్రభుత్వం సహకారం చేస్తలేదు. అనేక కార్యక్రమాలు ఉన్నాయి కేంద్ర ప్రభుత్వం కార్యక్రమాలు, రాష్ట్ర ప్రభుత్వం సహకారం అందించినటువంటి కార్యక్రమాలు. మరి అవన్నీ పేదవాళ్ళకు అందించాలంటే భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే కేంద్ర ప్రభుత్వం అందించే ప్రతి పథకాన్ని కూడా ప్రతి ఒక్కరికి అందించేటటువంటి అవకాశం ఇక్కడ భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చినాడే సాధ్యమైతుంది. అనేక రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ అధికారం ఉన్నటువంటి రాష్ట్రాల్లో పెద్ద ఎత్తున అభివృద్ధి జరుగుతూ పదే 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 భారతీయ జనతా పార్టీ రాష్ట్రాల్లో ఏ విధంగా గెలిపిస్తున్నారో అదేవిధంగా ఒకసారి భారతీయ జనతా పార్టీకి తెలంగాణలో అవకాశం ఇచ్చి చూడండి, భారతీయ జనతా పార్టీ పరిపాలన ఏ విధంగా ఉంటుందో అందరూ కూడా అనుభవం ద్వారా తెలుసుకోవాల్సిన ఈ సందర్భాన్ని నేను తెలియజేస్తా ఉన్నాను. దేశమంతా భారతీయ జనతా పార్టీ ప్రతి రాష్ట్రంలో ఉన్నది. అక్కడక్కడ 2-3 రాష్ట్రాల్లో అక్కడ ఉన్నటువంటి రీజనల్ పార్టీస్ ఉన్నాయి, కానీ దేశమంతా కూడా ఈరోజు మన జాతీయ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఒక కర్ణాటక, తెలంగాణ, అక్కడ చిన్న హిమాచల్ ప్రదేశ్లో చిన్న రాష్ట్రంలో అక్కడ కూడా చాలా రాబోయేటటువంటి రోజుల్లో ఈ మూడు రాష్ట్రాల్లో కూడా భారతీయ జనతా పార్టీని గెలవబోతుందనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. దేశమంతా కాషాయమయం కాబోతా ఉందనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. ఎందుకైతుంది దేశమంతా కాషాయమయం? నరేంద్ర మోదీ గారి యొక్క నాయకత్వంలో భారతదేశం ఈ 11 ఏళ్లలో చేసినటువంటి అభివృద్ధి కాదు, ఈ భారతదేశం యొక్క ఖ్యాతిని ప్రపంచవ్యాప్తంగా ఈ భారతదేశం ఖ్యాతిని పెంచిన విషయంలో కానీ నరేంద్ర మోదీ గారు ఏ దేశానికి వెళ్ళినా వారు ఆ దేశ ప్రజలందరూ కూడా వారిని గౌరవిస్తూ భారతదేశం యొక్క అభివృద్ధిని చూసి వాళ్ళ ప్రతి ఒక్కరు కూడా ఒకప్పుడు ఎక్కడో ఉన్న భారతదేశం 10వ స్థానంలో ఉన్న భారతదేశం ఇవాళ 4వ స్థానానికి వచ్చింది అంటే నరేంద్ర మోదీ గారి యొక్క నాయకత్వంలో ఈ 11 ఏళ్లలో సాధించినటువంటి ఘనతను ప్రతి గ్రామం కానీ, ప్రతి పట్టణం కానీ, ప్రతి రాష్ట్రం కానీ, ఈ దేశం కానీ అభివృద్ధి పదంలో నడవాలి. వికసిత్ భారత్ లక్ష్యంతో నరేంద్ర మోదీ గారు ఏదైతే ఇవాళ ఒక లక్ష్యాన్ని తీసుకొని ముందుకు పోతున్నారో 2047 అంటే మనకు స్వాతంత్రం వచ్చి 100 ఏళ్ల నాటికి 2047కి మన స్వతంత్రం వచ్చి 100 ఏళ్లు పూర్తి చేసుకుంటాం. ఆ 100 ఏళ్లు పూర్తయ్యే నాటికి భారతదేశం ప్రపంచ దేశాల్లో మొట్టమొదటి స్థానంలో నిలబెట్టాలి అభివృద్ధిలోని, విద్యలో కానీ, వైద్యంలో కానీ, అభివృద్ధిలో కానీ నా భారతదేశం మొదటి స్థానంలో ఉండాలని నరేంద్ర మోదీ గారు ఏదైతే లక్ష్యంతో ముందుకు పోతున్నారో ఆ లక్ష్యంలో మనం అందరం కూడా భాగస్వాములను అయిన నాడే అది సాధ్యమవుతుంది. ఆ దిశగా భారతీయుడు అనేటటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క లక్ష్యాన్ని చేరుకోవడానికి సహకరించాలని చెప్పి ఈ సందర్భం మిమ్మల్ని నేను కోరుతా ఉన్నా. గ్రామ గ్రామానికి వెళ్ళి ఈరోజు స్థానిక సంస్థల్లో బలోపేతం చేసి ఒక వార్డు మెంబరు, ఒక సర్పంచ్, ఒక ఎంపీటీసీ, ఓ జెడ్పీటీసీ, ఒక ఎంపీపీ, ఓ జిల్లా పరిషత్ చైర్మన్, ఒక కౌన్సిలరు, ఒక చైర్మన్, ఇవన్నీ కూడా భారతీయ జనతా పార్టీని కైవసం చేసుకునే విధంగా ప్రతి కార్యకర్త పట్టుబట్టి మీరు కదం దొక్కితే సాధించలేని ఏమీ లేదని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇంతకుముందు చెప్పిండు భరత్ చెప్పిండు, స్నిగ్ధమ్మ చెప్పింది, మనం అసెంబ్లీ ఎన్నికలలో శివారెడ్డిని నిలబెట్టుకున్నాం. ఆ రోజు ఒక్కొక్కరు ఒక కళ్ళ లోపల పొగలు అంటే పొరలు వచ్చినాయి అన్నాడు అందరి మన కార్యకర్తలకు చాలా మందికి పొరలు వచ్చి ఈడ బీజేపీ ఉంది, బీజేపీ వాళ్ళు వేయరు ఓట్లు, వీళ్ళు వేయరు ఓట్లు, మనం ఎట్లా మనం ఎట్లా మనం ఎట్లా అని ఓలాంటి దీంతో అంటే ముందే కొందరు చేసే ప్రచారం దుష్ప్రచారం, కొందరు చేసినటువంటి దుష్ప్రచారంలో ఆ దుష్ప్రచారంలో ప్రతి ఒక్కరు పడిపోయారు. మరి ఆ ఎన్నిక తర్వాత పార్లమెంట్ ఎన్నిక ఎన్ని రోజులకు వచ్చింది?
ఎన్నెళ్ళకి వచ్చింది పార్లమెంట్? ఎన్నేళ్ళకి ఏళ్ళకి అయిందా? నెలలకే అయింది పార్లమెంట్ ఓట్లు. డిసెంబర్లో అసెంబ్లీ అయితే మేలో పార్లమెంట్ అయింది, 6 నెలల లోపలే అయింది. మరి 6 నెలల లోపలనే మరి 22,000 మెజార్టీ సాధించిన మీ అందరూ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. మరి 22,000 మెజార్టీ ఎట్లా వచ్చింది భారతీయ జనతా పార్టీ లేకుంటే? భారతీయ జనతా పార్టీ లేకుంటే మరి ఎట్లా వచ్చింది? ఎవరో సృష్టించినటువంటి అపోహల్లో మీరు దయచేసి పడొద్దండి. వారి స్వార్థాల కోసం అనేక రకాల పుకార్లు పుట్టించిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ. అధికారమే రాష్ట్రంలో అధికారం వచ్చేది ఎప్పుడు వస్తుంది? అందరు గెలిచిన తర్వాత తెలుస్తుంది ఎవరు అధికారంలోకి వస్తారో. ముందే మనం రామిడ, మనం రామిడ, కాంగ్రెస్ వస్తుంది, కాంగ్రెస్ వస్తుంది, ముందే పాట పాడింది మన వాళ్ళు. ఇక్కడ పాట పాడి మనం దీంట్లో మనమే నష్టపోయినాం. దాని పర్యవసానం 4 రోజులనే ప్రజలంతా కూడా భారతీయ జనతా పార్టీ ఇక్కడ పార్లమెంటులో 22,000 మెజార్టీ ఇచ్చి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఇక్కడ భారతీయ జనతా పార్టీ ఉన్నదని నిరూపించిన ఒకసారి తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడు కూడా స్థానిక సంస్థల్లో అవతల ఒక పార్టీలో గెలిచిన వాళ్ళు ఇంకో పార్టీలకు కండువా ఏదేసుకోవాలని అర్థమైతలేదు. ఒక పార్టీలో గెలిచింది ఇంకో పార్టీలకు కండువా ఏ పార్టీ కండువా వేసుకోవాలో వాళ్ళకి అర్థమైతలేదు. ఆడాడనే కుంపట్లు ఎక్కదక్క కుంపట్లు అయిపోయి నేను ముందు వచ్చినట్టు నేను ముందు వచ్చినా, నేను ముందు వచ్చినా, నేను ముందు వచ్చినా, నువ్వు ముందా నేను ముందా, నువ్వు ముందా నేను ముందా, నేను పాతోని నేను పాతను కొట్టు. ఎవరు పాతోళ్ళు కాదు, ఆడ పాతోళ్ళు ఎవరు లేరు. వాస్తవం చెప్పాలంటే ఆడ పాతోళ్ళు అనేటోళ్ళే లేరు. ఆ రోజు కూడా ఇలా నిలబెట్టింది, ఇవాళ చెప్పే పార్టీ నిలబెట్టింది మనమే. ప్రజల పక్షాన పోరాటాలు చేసినాం, ప్రజల ఎంబడి ఉన్నాం, అనేక రకాలుగా ఉండి ఈరోజు అనేక మంది పాత వాళ్ళంతా ఎక్కడో దుప్పట్లు కప్పుకొని అనుకున్నారు, కొత్త వాళ్ళేమో ఆడ మేమంటే మేమని ఉరుకులాడుతున్నారు. వాళ్ళ పరిస్థితి లేదు కదా. ప్రజలు ఎవరు వాళ్ళని నమ్మే పరిస్థితిలో లేరు. వాళ్ళు ఎవరిని నమ్మే, వాళ్ళు ప్రజల కోసం పనిచేస్తున్నారు. ఎవరైనా ప్రజలకు గిద్దరు కాలేదు, గది కాలేదు, గిది చేయాలి గది చేయాలని కొట్లాడుతున్నారు ఎవరన్నా? గట్టు లిఫ్ట్ ఎన్నేళ్ళు అయిందా బాబు? మన మీడియా మిత్రులు ఉన్నారు. గట్టు లిఫ్ట్ ఎప్పుడు, దానికి ఫౌండేషన్ అయింది ఎప్పుడు? 2013లో ఫౌండేషన్. ఈరోజు ఎక్కడున్నాం మనం? 2025లో ఉన్నాం. నెట్టెంపాడు లిఫ్ట్కి ఫౌండేషన్ ఎప్పుడైంది? ఎప్పుడు ఇనాగ్రేషన్ అయింది? 2005లో వేస్తే 2012లో నీళ్ళు వదిలినాం. ఈరోజు ఒక గట్టు లిఫ్ట్ కూడా అప్పుడు నేను శంకుస్థాపన చేస్తే 12 ఏళ్ళు అయింది, ఇప్పుడు కూడా అది పూర్తిగాలే. టీఆర్ఎస్ గవర్నమెంట్ అయిపోయా 10 ఏళ్ళు అధికారంలో ఉన్నారు. ఆ రోజు కూడా 10 ఏళ్ళు, ఇప్పుడు కూడా మనం ఒక అధికారంలో రానికి పోయినరు. ఆడ అధికారం కోసం కొట్టాడు, ఇద్దరు అధికారంలో ఉన్నోళ్ళే టీఆర్ఎస్ పార్టీల.
ప్రజల కోసం చేసింది ఏమీ లేదు, కుర్చీల కోసమే కొట్లాట నడుస్తుందట. కుర్చీల కోసం కొట్లాట తప్ప, అవును నా గద్వాల అలంపూరు ఆర్డిఎస్ పనులు పూర్తి కాలేని ఎవరైనా కొట్లాడుతుండ్రా? నా నెట్టెంపాడు పనులు పూర్తి కాలేని ఎవరైనా కొట్లాడుతుండ్రా? మాకు రోడ్లు లేవు, మాకు రోడ్లు కావాలని ఎవరైనా కొట్లాడుతుండ్రా? మాకు ఇలా మాకు కాలేజీలు కావాలని చెప్పి ఎవరైనా కొట్లాడుతుండ్రా? అసలు ఈ 11 ఏళ్లల్లా గద్వాల నియోజకవర్గంలో కండ్లు ఉన్న కబోదులు ఎవరైనా, కండ్లు లేని వాళ్ళు ఏమైనా మాట్లాడవచ్చు, అది వేరే విషయం. కండ్లు ఉన్నోళ్ళు చెప్పండి ఏం జరిగిందో. ఇడ మాట్లాడితే మెడికల్ కాలేజ్ అంటారు, గనక మెడికల్ కాలేజ్కు జాగా కూడా కొరండి ఇంకా చేత కాలేదు వీళ్ళకి. పేదోళ్ళకి ఇచ్చిన ఇండ్లు గుంజుకొని పట్టాలు గుంజుకొని ఆడ బిల్డింగ్ కట్టి మేము కట్టాం. ఆ బిల్డింగ్ పైసలు కూడా భారతీయ జనతా పార్టీ ఇచ్చినట్టువే. ఆ బిల్డింగ్ పైసలు కూడా భారతీయ జనతా పార్టీ కేంద్రం నుంచి ఇచ్చినట్టువే. ఇలా వీళ్ళు తెచ్చినవి కాదు. మన కార్యకర్తలు ఇవన్నీ విషయాలు తెలుసుకొని ఎవరెక్కడ మాట్లాడితే వాళ్ళ నోట్లను కట్టిపడేసే విధంగా మన కార్యకర్తలు గట్టిగా మాట్లాడట మన కార్యకర్తలకు ఉన్నది. వాళ్ళ గొప్పలు అన్నీ టీవీల ముందర కూర్చొని అన్నీ చెప్పొచ్చు, ఇది నేను చేసిన, ఇంత సుందరంగా చేసిన, నేనే చేసిన అని చెప్పేటోళ్ళు ఉండొచ్చు. కానీ ప్రజలు ఏం కన్ను మూసుకొని లేరు. ఎవరున్నప్పుడు ఏమైంది, ఎవరు ఏం చేసిండో ప్రజలకు అందరికీ తెలుసు, ఈడ ఉన్న వాళ్ళకి అందరికీ తెలుసు, ఇప్పుడు వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళకి కూడా తెలుసు, వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళకి కూడా తెలుసు ఎవరికెవరికి ఎవరేం చేసిండో. కానీ ఇక పక్కన ఉండాలి, అధికారం చెప్పుకోవాలి కాబట్టి మాట్లాడతారు. మన మీడియా మిత్రులకి ఏముంటుంది, ఎవరేం చెప్తే అది రాసుకోవాలి, వాళ్ళ బాధ్యతకు అంతే. కాబట్టి కార్యకర్తలారా, కార్యకర్తల కంటే శక్తి గొప్ప గొప్ప అంటే ఒక పార్టీ బతకాలన్నా, ఒక పార్టీ నిలబడాలన్నా కార్యకర్తలే ఆ పార్టీకి పట్టుకోమలనే విషయాన్ని మర్చిపోవద్దని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మన కార్యకర్తలు బలమైనటువంటి నాయకులు ఉండొచ్చు, ఈరోజు ఈ కండు వేయచ్చు, రేపు ఇంకో కండు వేయచ్చు, రేపు ఇంకో కండు వేయచ్చు. కానీ కార్యకర్తలే ఎప్పుడైనా ఏ పార్టీకైనా పట్టుకొమ్మలు, గట్టిగా పట్టుబట్టి ఎవరు పనిచేస్తారో, ఎవరు గెలిపారనుకుంటారో వాళ్ళే ప్రజలు గెలిపిస్తారు. ఆ ప్రజలను ఎవరెవరు ఏం చేసిండ్రు, కేంద్ర ప్రభుత్వం ఏం చేసింది, రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసింది, ఎవరేం చేసిండ్రు. ఈరోజు ఏదన్నా పథకం, అంగన్వాడీలో భోజనం, పౌష్టికాహారం కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నదే, అది గట్టిగా చెప్పండి అందరికీ. కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నదే పసిపిల్లల భోజనం కానీ, గర్భవతుల భోజనం కానీ, బాలింతల భోజనం, పౌష్టికాహారం కానీ కేంద్ర ప్రభుత్వం నిధుల ద్వారానే వస్తున్నది. స్కూళ్ళలో మధ్యాహ్న భోజనం కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నది.
హాస్టల్లో పిల్లలకు, స్కూల్లో పిల్లలకు యూనిఫామ్లు కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నది. ప్రతి పథకం, ఇలా రోడ్లు, నేషనల్ హైవేలు రాష్ట్ర వ్యాప్తంగా వేల కిలోమీటర్లు, ఇప్పటికి 5,000 కిలోమీటర్లు తెలంగాణ రాష్ట్రం 11 ఏళ్లలో తెలంగాణ రాష్ట్రంలో 5,000 కిలోమీటర్లు, కాంగ్రెస్ 60 ఏళ్లలో 5,000 కిలోమీటర్లు వేస్తే ఈ 11 ఏళ్లలో 5,000 కిలోమీటర్లు వేసిండ్రు. 2,500 కిలోమీటర్లు ఇలా పైప్ లైన్లో ఉన్నాయి. అనేక రోడ్లు, ఒక్క నేషనల్ హైవేసే కాదు, ఇంకా చాలా ప్రతి నియోజకవర్గంలో, ప్రతి జిల్లాలో ఈరోజు పెద్ద ఎత్తున రోడ్లు నడుస్తున్నాయి. మనకి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి కార్యకర్త కూడా నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, అన్న మాట్లాడాలి. మనకి ఈరోజు మన్ కీ బాత్ ఉంది, కొద్దిసేపట్లో మన్ కీ బాత్ మనం అందరం వినాలి. నరేంద్ర మోదీ గారు దేశ ప్రజలను ఉద్దేశించి మన్ కీ బాత్లో మనం మాట్లాడతారు. ప్రతి నెల చివరి ఆదివారము 11 గంటలకి మోదీ గారు హిందీలో మాట్లాడతారు. దాని అనువాదము మనకు 11:30కు తెలుగులో వస్తుంది. డిడి యాదగిరిలో మనం అనువాదం చూడొచ్చు. ప్రతి కార్యకర్త వారిని వినాలి, ఎక్కడెక్కడ ఏం జరుగుతుంది, మోదీ గారు ఏం చెప్తున్నారు, అవన్నీ కూడా చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నటువంటి విషయాలు చెప్తారు. కాబట్టి ప్రతి కార్యకర్త మీ ఫోన్లోనే చూసుకోవచ్చు, మీ ఫోన్లోనే మీరందరూ ఆ మన్ కీ బాత్ చూడొచ్చు. కాబట్టి కార్యకర్తలందరూ కూడా దాన్ని కూడా వినడం ఒక అలవాటుగా మార్చుకోండి అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడు అన్న రామచంద్రరావు గారు మాట్లాడతారు. మరి కార్యకర్తలందరూ కూడా ఇక్కడికి వచ్చిన కార్యకర్తలకు అందరూ కూడా ఒక మార్గదర్శనం చేయాలి. భారతీయ జనతా పార్టీని రేపు లోకల్ బాడీస్లో అంటే వార్డు మెంబర్లు కానీ, సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, మున్సిపాలిటీలో కౌన్సిలర్లు కానీ, చైర్మన్ కానీ, ఇవన్నీ మన పార్టీ కార్యకర్తలు గెలవాలంటే ప్రతి కార్యకర్త ఎవరికి టికెట్ వచ్చినా ప్రతి ఒక్కరు కలిసి పనిచేసి గెలిపించుకునేటటువంటి లక్ష్యంగా ప్రజల మధ్య ఇంటింటి తిరగండి. ఇప్పటి నుంచే ఊళ్ళలో ఇల్లు తిరగండి, ప్రజలను అడగండి, ఇంటింటికి పోండి. రేపు స్థానిక సంస్థలు వస్తాయమ్మా, మాకు ఓటేయండి, ఈసారి మా ఓటేస్తేనే మీకు కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందో చెప్పనీకి మాకు అవకాశం ఉంటుంది. రేపు మా ప్రభుత్వం వస్తే అవన్నీ మీకు మేము చేయడానికి అవకాశం ఉంటుందని ప్రజల లోపలికి వెళ్ళి తీసుకెళ్లాలని చెప్పి మనందరూ కూడా కోరుకుంటూ మరి మంచి మెజార్టీతో స్థానిక సంస్థల్లో మరి కార్యకర్తలందరూ కష్టపడి గెలిపిస్తారని చెప్పి ఆశిస్తూ అందరూ రెండు చేతులు పిడికిలు బిగించి భారత్ మాతాకి జయకొట్టండి. భారత్ మాతాకి, భారత్ మాతాకి భారత్ మాతాకి.
జై, జై.
నరేంద్ర మోదీ గారి నాయకత్వం నరేంద్ర మోదీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, రామచంద్రరావు గారి నాయకత్వం, కార్యకర్తల నాయకత్వం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
జై భారత్ మాతాకి.